Happy Sunday. ఈరోజు ఆదివారం, అందరికీ happy Sunday, happy Sunday. Good evening friends, YouTube friends అందరికీ, ఆల్ ఆఫ్ you. ఎప్పట్లాగే ప్రతిరోజు 11 గంటలకి లైవ్ పెడుతున్నా. అలాగే ఈరోజు కూడా లైవ్ పెట్టడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నాకు అనుమతించినందుకు ప్రభు పేరిట అందరికీ వందనాలు. యేసయ్యకు స్తుతి స్తోత్రం తెలియజేస్తున్నా. మరి ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకోవడానికి నన్ను ఇంకా సజీవ లెక్కల్లో ఉంచినందుకు యేసయ్యకు స్తుతి స్తోత్రాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి, సృష్టికర్త అయిన యేసుక్రీస్తు వారికి వందనాలు తెలియజేస్తూ, కీర్తనలు, యేసయ్య పాటలు పాడుకోవడానికి సిద్ధపరిచినందుకు యేసయ్యకి ఘనత మహిమ కలిగినట్లుగా యేసునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. లాంగ్ వీడియోస్ చేస్తున్న ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి నాకు. నా సబ్స్క్రైబర్లందరికీ మరీ మరీ పేరు పేరున అందరికీ ప్రభు పేరుట వందనాలు చెప్తున్నా, వందనాలు తెలియజేస్తున్నా. లాంగ్ వీడియోస్ చేస్తున్నా, వాచ్ చేయండి అందరూ. కొంచెం సహాయం చేయాలి మీరు నాకు. నా సబ్స్క్రైబర్స్ కానీ, లైవ్ చూసేవాళ్ళు కానీ, నా వీడియోస్ చూసేవాళ్ళు కానీ, షార్ట్ వీడియోస్ చూసేవాళ్ళు కానీ, కొంచెం వాచ్ అవర్స్ తక్కువగానే లాంగ్ వీడియోస్ చేస్తున్నా, అందరూ చూడండి లాంగ్ వీడియోస్. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. ఆరాధన, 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 హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. స్తుతి, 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 ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. స్తుతి, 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 ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చలి రాత్రి ఎదురు చూసే తూరుపేమో చుక్క చూపే, గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం. పసులపాకలో పరమాత్ముడు, సల్లని సూపులోడు చక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టివాడివైనా నెట్టివేయడు. సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో, సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో. చలి రాత్రి ఎదురు చూసి తూరుపేమో చుక్క చూపే, గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం. చింతలెన్ని ఉన్నా చెంతేరి చేరదీయువాడు ప్రేమ గల్లవాడు, ఎవరు మరచినా నిన్ను మరవనన్న మన దేవుడు గొప్ప గొప్పవాడు. సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో, సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకు సంబరాలు రో. యేసునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవేనని తలచి నా హృదయము నీ కొరకై పదిలపరచితి.
నా ఇంటి దీపం నీవేనని తలచి నా హృదయం నీ కొరకై పదిలపరచితి. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము వెలిగించుము నీ ప్రేమతో యేసయ్యా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే యేసయ్యా, జరిగేది నీ చిత్తమే. ఆపదలో నన్ను వెన్నంటి ఉన్న నా కాపరి నీవై నన్ను ఆదుకుంటివి. ఆపదలో నన్ను వెన్నంటి ఉన్న నా కాపరి నీవై నన్ను ఆదుకుంటివి. లోకమంతయు నన్ను విడచిన, లోకమంతయు నన్ను విడచిన నీ నుండే నిత్య జీవము యేసయ్యా, నీ నుండే నిత్య జీవము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే యేసయ్యా, జరిగేది నీ చిత్తమే. యేసునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, వేలాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడ నయ్యున్న నాకై మరణించితివి సిలువలో. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా.
కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుమో యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నీకేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నీకేమి చెల్లింతును? కపట మనసు లేకుండా హృదయాన్ని నీకిచ్చిన చాలునా? ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులన్నీ విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? యేసునామానికి మహిమ కలుగును గాక. ఆమెన్. అందరికీ హ్యాపీ సండే. మరి సమయం కరెక్ట్గా 11:11 నిమిషాలుగా వస్తుంది. కరెక్ట్గా 11:30 నిమిషాలకు లైవ్ ఎండ్ చేయడం జరుగుతుంది. నా లైవ్కి వచ్చిన వారందరికీ యేసుక్రీస్తు వారి పేరిట, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట అందరికీ వందనాలు. అందరూ మారు మనసు పొందాలని ఆ యేసయ్యని నేను ప్రార్థన చేస్తున్నాను. నా వాక్యం అంగీకరించి ఈ క్షణమే అందరి కుటుంబాలను యేసయ్య దర్శించి మారు మనసు పొందినట్లుగా చేయునుగాక. ఆమెన్. నేను పాడే పాటలు, నేను చేసే ప్రార్థన, నా కోరికలన్నీ ఈ క్షణమే యేసయ్య నన్ను దర్శించి నా కోరికలన్నీ తీర్చి నన్ను అత్యున్నతమైన స్థానాలని ఉంచుతాడని నేను ఆశిస్తున్నా. నా మాట నెరవేరునుగాక, నా మాట నెరవేరునుగాక, నా మాట నెరవేరునుగాక. Amen, amen, amen.
కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. యేసునామానికి మహిమ కలుగును గాక. నిన్న రాత్రి అద్భుతం జరిగింది. యేసయ్య చాలా అద్భుతం చేశాడు నాకు. ఎందుకంటే నిన్న నైట్ నేను లైవ్ ఎండ్ చేసి పెట్టేసిన తర్వాత నా ఛానల్లో నుంచి తెల్లవారి చూసేసరికి 12 మంది సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబ్ చేశారు. వాళ్ళంతా నేను యేసు ప్రభువుని ప్రార్థన చేస్తున్నానని అసూయతో చేశారు. నైట్ నైట్ 12 మంది సబ్స్క్రైబర్లు అన్సబ్స్క్రైబ్ చేశారు, యేసుప్రభు పాటలు పాడుతున్నాను లైవ్లో అని చెప్పి. కానీ యేసయ్య ఏం చేశాడో తెలుసా? అద్భుతం. ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 6 గంటల వరకు ఎలా అయితే 12 సబ్స్క్రైబర్లు పడిపోయారో, మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్లు మళ్ళీ 12 సబ్స్క్రైబర్లని యాడ్ చేశాడు. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సముద్రంలో నీటి చుక్క పడినంత అనిపిస్తుంది నాకు. ఒక సబ్స్క్రైబర్ వెనక్కి తీసుకుంటే 10 సబ్స్క్రైబర్లు యాడ్ అవుతున్నారు. అది యేసయ్య మహిమ, యేసయ్య మహిమ, యేసయ్య మహిమ. యేసయ్యకి మహిమ కలుగును గాక. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. యేసుక్రీస్తు పాటలు పాడుతుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎందుకు, అన్సబ్స్క్రైబ్ చేయడం ఎందుకు? యేసుప్రభు పాటలు పాడుతున్నాను లైవ్లో అని చెప్పి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు 12 మంది అన్సబ్స్క్రైబ్ చేశారు. కానీ నాకు ఇప్పుడు 12,000 చిల్లరున్నారు. మహా అంటే నేను హిందువుల్ని ఆరాధన చేసినప్పుడు, హిందూ దేవీ దేవతలను ఆరాధన చేసినప్పుడు నాకు 1000 మంది సబ్స్క్రైబర్లే. నిజానికి చెప్పాలంటే ఈ 12,000 సబ్స్క్రైబర్లు నాకు యేసయ్య ఇచ్చినవే, తెలుసుకోండి. రాత్రి నాకు భలే ఆశ్చర్యం వేసి చాలాసేపు నవ్వుకున్నా నేను. 12 మంది సబ్స్క్రైబర్లు అన్సబ్స్క్రైబ్ చేశారు. వాళ్ళంతా హిందువులు కాదు, నాకు తెలుసు. క్రైస్తవులు ఎప్పుడూ కూడా అలాంటి పని చెయ్యరు. యేసుప్రభుని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా పెట్టే స్థానంలోనే ఉంటారు కానీ తీసుకునే స్థానంలో ఉండరు అనమాట. నాకు బాగా నవ్వు వచ్చింది, ఆశ్చర్యం అనిపించింది. నాకు ఇప్పుడు 12,000 చిల్లర సబ్స్క్రైబర్లు ఉన్నారు.
రాత్రి 12 మంది సబ్స్క్రైబర్ అన్సబ్స్క్రైబ్ చేశారు. ఎందుకో తెలుసా? నాకు బాగా తెలుసు. నేను యేసయ్యని నమ్ముకున్నాను, యేసయ్య పాటలు పాడుతున్నాను లైవ్లో అని చెప్పి కుళ్ళు బుద్ధితో అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కానీ యేసయ్య ఏం చేశాడో తెలుసా? ఈరోజు మధ్యాహ్నం వరకు ఆ 12 యాడ్ కాలేదు, 12 సబ్స్క్రైబర్లు యాడ్ కాలేదు. వాళ్ళంతా హిందువులే అని నాకు తెలుసు. ఎందుకంటే నేను యేసు ప్రభుని ప్రార్థన చేస్తున్నాను కాబట్టి వాళ్ళు కక్ష కట్టి 12 మంది అన్సబ్స్క్రైబ్ చేశారు. కానీ యేసయ్య చేసిన అద్భుతం చూసారా? 12 సబ్స్క్రైబర్లు మళ్ళీ సాయంత్రం 6 గంటలకల్లా యథావిధిగా తీసుకొచ్చి నా ఛానల్లో పెట్టేశాడు. ఇప్పుడు 12,187 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. నిన్న నైటు సేమ్ 12,187 మంది ఉన్నారు. కాకపోతే మార్నింగ్ చూసేసరికి 12 అన్సబ్స్క్రైబ్ చేశారు 12 మంది. వాళ్ళంతా హిందూసే అని నాకు ఖచ్చితంగా తెలుసు. కానీ నేను ఒకటి చెప్తున్నా, వాళ్ళ చేసిన వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టుగా. నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు 1000 మంది సబ్స్క్రైబర్లే, ఆ 1000 మంది హిందూసే. ఇప్పుడు 12,000 మంది సబ్స్క్రైబర్లు, 6 నెలలు అయింది పెట్టి. ఈ 12,000 మంది 1000 సబ్స్క్రైబర్లు తీసేస్తే 11,187 సబ్స్క్రైబర్లు క్రిస్టియన్స్, హిందువులు కాదు. ఇప్పుడు నాకు 1000 మంది సబ్స్క్రైబర్లు కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా నాకు నష్టం లేదు. 11,182 సబ్స్క్రైబర్లు మా యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు. అర్థమైందా? సబ్స్క్రైబ్ చేయడం ఎందుకు, అన్సబ్స్క్రైబ్ చేయడం ఎందుకు? యేసు ప్రభు పాటలు పాడితే అన్సబ్స్క్రైబ్ చేస్తారా? హిందూ దేవతల పాటలు పాడితే సబ్స్క్రైబ్ చేసుకుంటారా? కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి. తినేది అన్నం కదా, తినేది గడ్డి కాదు కదా, మనం మనుషులం కదా. విచక్షణ జ్ఞానం కోల్పోయినట్టుగా ప్రవర్తిస్తున్నారు దేవుడి పేర్లు చెప్పుకుని. విచక్షణ, దేవుడు ఒకడే నిజానికి. మనం ఇన్ని పేర్లు పెట్టుకున్నాం. దయచేసి అందరూ గమనించాల్సింది దేవుడు ఒక్కడే. నేను నమ్మేది, నేను యేసుప్రభు అని నమ్మాను, ఇప్పుడు నమ్ముతున్నాను యేసుప్రభు అని నేను పాడుకుంటున్నా, నా ఇష్టం అది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి మీకు నచ్చితే. అసలు అన్సబ్స్క్రైబ్ చేయడం ఎందుకు, సబ్స్క్రైబ్ చేయడం ఎందుకు? దానికి యేసుప్రభు అంటే తమాషాగా ఉందా మీ అందరికీ? ఒక్కొక్కరికి తాట తీసేస్తాడు. యేసుప్రభు అంటే తమాషా కాదు, దేవుళ్ళందరూ ఒకటే. అందులో యేసుక్రీస్తు అసలైన నాకు తెలిసినంత వరకు నిజ దేవుడని నాకు తెలుసు. పెట్టుకున్నారు 100 రకాలుగా కోట్లాది మంది దేవతల పేర్లు మనమే పెట్టుకుంటున్నాం. నేను క్రీస్తుని నమ్మాను, నా హృదయంలో ఉన్నాడు ఆయన అని నాకు నమ్మకం వచ్చింది, నేను పాడుకుంటున్నా. మీరు సబ్స్క్రైబ్ చేస్తే చేసుకోండి, అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి, మీ ఇష్టం. నాకు వందల్లో సబ్స్క్రైబర్లు, మీరు ఒక సబ్స్క్రైబ్ వెనక్కి తీసుకుంటే నాకు 100 సబ్స్క్రైబర్లు ఇస్తాడు ఆయన. ఎందుకంటే నేను నమ్మిన దేవుడు గొప్పోడు కాబట్టి. బుద్ధి తెచ్చుకోండి ఇప్పటికైనా. అంతమంది దేవుళ్ళు లేరు, ఒకడే దేవుడు.
మీరు ఏ దేవుడిని నమ్ముకుంటే అదే దేవుడు. ప్లేట్ మార్చకండి. అంతమంది దేవుళ్ళు ఉన్నారని ప్రచారం చేయొద్దు. ఉన్నదల్లా నాకు తెలిసి నా అంచనా, నా లెక్క ప్రకారం హృదయంలో యేసు. ప్రతి ఒక్కరికి హృదయంలో హార్ట్ చక్రం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళ మానవ జీవితంలో షట్ చక్రాలు ఉంటాయి లోపల కంటికి కనిపించకుండా. ఒక్కొక్క చక్ర యాక్టివేట్ చేస్తే హృదయ చక్రాలోకి వచ్చిన తర్వాత మీకు అంతా ఒకటే అని బోధపడుతుంది. అంతా ఒకటే, అంతా ఒకటే, చూసేదంతా ఒకేలా కనిపిస్తుంది. దేవతలంతా అంతమంది దేవతలు లేరు, ఒకడే దేవుడని మీకు తెలుస్తుంది. రేపు అది వీడియో 20 నిమిషాలు వీడియో చేస్తా. హృదయానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది. మీరు ఆ వీడియో చూసి బుద్ధి తెచ్చుకోండి. అంతమంది దేవుళ్ళు లేరు, ప్రజలంతా ఒకటే, మనుషులంతా ఒకటే, దేవుడంతా కూడా ఒకటే. ఇది బాగా తెలుసుకుని మీరు జాగ్రత్తగా ముందుకి జీవితం కొనసాగించండి. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను.
జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాదుడా, జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాదుడా, జీవజలముల బుగ్గ యొద్దకు నన్ను నడిపిన కాపరి, జీవజలముల బుగ్గ యొద్దకు నన్ను నడిపిన కాపరి. రాజా రాజా రాజా, రాజాధిరాజువు నీవు, దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. రాజా రాజా రాజా, రాజాధిరాజువు నీవు, దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. మార్పులేని దేవుడా, మాకు సరిపోయిన వాడా, మార్పులేని దేవుడా, మాకు సరిపోయిన వాడా, మాటతోనే సృష్టినంతా కలుగజేసిన పూజ్యుడా, మాటతోనే సృష్టినంతా కలుగజేసిన పూజ్యుడా. రాజా రాజా రాజా, రాజాధిరాజువు నీవు, దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. రాజా రాజా రాజా, రాజాధిరాజువు నీవు, దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకొక 5 నిమిషాలు మాత్రమే లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 5 నిమిషాల తర్వాత లైవ్ ఎండ్ చేస్తా, ఎందుకంటే కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ మాత్రమే లైవ్. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ మాత్రమే ప్రతిరోజు, 11 to 11:30 only. ఎందుకంటే లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కాబట్టి, ఎక్కువగా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా ఇప్పటి నుంచి కాబట్టి కొంచెం లైవ్ కూడా టైమింగ్స్ ప్రకారమే పెడుతున్నా. ఉదయం half an hour, night half an hour. ఎందుకంటే 20 నిమిషాలు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కాబట్టి. ఇప్పుడు తమిళంలో ఒక సాంగ్ పాడుకుందాం. ராஜா நீ செய்த நன்மைகள் அவை எண்ணி முடியாதையா, நீரெடுப்பே நன்றிவனே நின் ஜீவனானல. రాజా నీ செய்த நன்மைகள் అవి எண்ணி முடியாதయ్యా, నీరెడుపే నండ్రివని నిన్ జీవనాల.
அதிகாலை நேரம் தட்டி தட்டி எடுப்பே குதுகிருவே తండ్రి దయా. ఆనందబడయం நனைக்க நனைக்க தினம் తండ్రి సొల్లవైతీనయ్యా. ఆనందబడయం நனைக்க நனைக்க தினம் తండ్రి సొల్లనైతీనయ్యా. తండ్రి రాజా యేసు రాజా, తండ్రి రాజా యేసు రాజా, తండ్రి రాజా యేసు రాజా, తండ్రి రాజా యేసు రాజా. రాజా నీ సేద నమ్మెగల్ అభి ఎండి ముడియాదయా. నా నేరుడుపే తండ్రివని నిర్జీవనానలా. రాజా నీ సేద నమ్మెగల్ అభి ఎండి ముడియాదయా. నేరెడుపే నండ్రివని నిన్ జీవనానలా. నా నేరెడుపే నండ్రివని నిన్ జీవనానలా. அதிகாலை நேரம் தட்டி தட்டி எடுப்பே குதுகிருவை తండ్రి దయా. ఆనందబడయం நனைக்க நனைக்க தினம் తండ్రి సొల్లవైతీవయ్యా. తండ్రి రాజా యేసు రాజా, తండ్రి రాజా యేసు రాజా, తండ్రి రాజా యేసు రాజా. నా సేద నమ్మెగల్ అభి ఎండి ముడియాదయా. నేరెడుపే నండ్రివని నిన్ జీవనానలా. తండ్రి రాజా యేసు రాజా, తండ్రి రాజా యేసు రాజా, తండ్రి రాజా యేసు రాజా, తండ్రి రాజా యేసు రాజా. రాజా నీ సేద నమ్మెగల్ అభి ఎండి ముడియాదయా. నేనేరెడుపే నండ్రివని నిర్జీ. அதிகாலை நேரம் தட்டி தட்டி எடுப்பே குதுகிருவே తండ్రి దయా. ఆనందబడయం நனைக்க நனைக்க தினம் తండ్రి సొల్లవైతీవయ్యా.
తండ్రి రాజా, యేసు రాజా, తండ్రి రాజా, యేసు రాజా. యేసు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. నేనేమైనా ప్రభువా, నేనేమయ్యున్నాను, నేనేమైనా ప్రభువా, నేనేమయ్యున్నాను, అది నీ దయ వలనే ప్రభువా, నాకున్నవన్నీయు నీవిచ్చిన యేసయ్యా. నేనేమైనా ప్రభువా, నేనేమయ్యున్నాను, నీ దయ వలనే ప్రభువా, నాకున్నవన్నీయు నీవిచ్చిన యేసయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చిన యేసయ్యా. ఈ రాత్రికాల సమయంలో కరెక్ట్‌గా 11:30 కావచ్చింది. నీ ప్రార్థన చేసుకోవడానికి, నీ పాటలు పాడుకుని, ఘనపరుచుకుని, స్తుతించుకోవడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నన్ను ఇంకా దినదినం అభివృద్ధి చేయమని ప్రార్థన చేస్తున్న తండ్రి, నా వాక్యం అంగీకరించి, నా ప్రార్థన ఆలకించి, నన్ను ఈ క్షణం మీద నుంచి నా జీవితం అద్భుతంగా తీర్చిదిద్దుతావని నేను ఆశిస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారికి నా కోరిక విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. గుడ్ నైట్ అందరికీ, ఆల్ ఆఫ్ you. యేసయ్యకి మరీ మరీ good night. Thank you Yesayya. Good night Yesayya. Good night, good night, good night, good night.